మనకి పొలంలో మూడవ దశ లార్వా కూడా ఆశించింది అంటే ఈ మూడవ దశ లార్వా అనేది ఆకులపైన గుండ్రపు నుంచి దీర్ఘచతురస్రాకారం వంటి గుండ్ర గుండ్రటి రంధ్రాలు అనేవి ఆకులపై ఏర్పరుస్తుంది. ఆ లద్దె పురుగు పరిమాణం పెరిగే కొద్దీ మనకు ఆ రంధ్రాల పరిమాణం కూడా పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఆకులపై ఇటువంటి డ్యామేజ్ ఉన్నప్పుడు కర సరిగ్గా కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగక మనకి దిగుబడిలో నష్టం అనేది జరుగుతుంది. మరి ఈ దశలో ఉన్న లద్దె పురుగుని ఏ విధంగా నివారించుకోవాలంటే రసాయన మందులైనటువంటి ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్, ఇది మనకి మార్కెట్లో ప్రోక్లైన్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఒక లీటర్కి జీరో పాయింట్ నాలుగు గ్రాములు అంటే ఒక ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదు అంటే స్పైనోసాడ్, ఇది మనకి స్పింటర్ బేయర్ కంపెనీ వాళ్ళ స్పింటర్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఒక లీటర్కి సున్నా పాయింట్ మూడు ఎంఎల్ అంటే ఒక ఎకరానికి అరవై ఎంఎల్ చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. లేదు అంటే మనకి ఫటేరా గుళికలు, దీనిలో చూసుకున్నట్లయితే క్లోరన్ ట్రానిప్రోల్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఈ ఫటేరా గుళికలని ఒక ఎకరానికి రెండు కేజీల చొప్పున తీసుకొని దాని దానిని మనం స్ప్రే చేసే ముందు నీళ్ళలో కొంచెం నానబెట్టినట్లయితే ఏదైతే ఆ గుళికల్లో ఉన్నటువంటి ఇసుక ఉంటుందో అది సపరేట్ అవుతుంది. దానిని సపరేట్ చేసుకొని ఆ మందు బాగా కరిగిన తర్వాతకి ఆ నీటిని మనం మొక్క యొక్క మొగిలో వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే మనకి మన మొక్కజొన్న పొలంలో ఐదు లేదా ఆరవ దశ లద్దె పురుగు ఆశించినట్లయితే మన పొలం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ ఐదు మరియు ఆరు దశ లద్దె పురుగులు అనేవి ఆకులని విస్తృతంగా ఆశించి నష్టాన్ని కలగజేస్తాయి. ఆకులపై విస్తృతంగా తినేస్తాయి. ఆ తర్వాత తద్వారా ఆకులపై పెద్ద పెద్ద రంధ్రాలు, ఆకు మొత్తం డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి అదే పరిస్థితుల్లో మనకి విస్తృతంగా దాని ఏదైతే మల మలం ఉంటుందో ఆ మల పదార్థం మొత్తం కూడా మన ఆకులపైన మన మొక్కలపైన కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మొక్క అంతటిని డ్యామేజ్ చేసి మనకి దిగుబడి రాకుండా చేస్తుంది. మరి ఈ దశలో ఈ ఆరు మరియు ఐదు ఐదు మరియు ఆరు లద్దె పురుగు దశలో ఏ విధంగా నివారించుకోవాలి అంటే చాలా వరకు ఈ దశలో ఉన్న లద్దె పురుగులు ఎక్కడో మొగిలో దాగుకొని ఉంటాయి. మనం పురుగు మందులను స్ప్రే చేస్తే అది సమర్థవంతంగా పనిచేయవు. మరి ఇటువంటి ఈ దశలో ఉన్న లద్దె పురుగులను ఏ విధంగా నివారించాలి అంటే మనం విషపు ఎరలను ఉపయోగించాలి. ఈ విషపు ఎరలు తయా ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే ఒక పది కేజీల వేప ఏదైతే వరి తౌడు ఉంటుందో ఆ పది కేజీల వరి తౌడుతో పాటు రెండు కేజీల బెల్లంని తీసుకొని ఒక రెండు నుంచి మూడు లీటర్ల నీళ్లతో ఆ మిశ్రమాన్ని బాగా కలిపేసుకొని ఒక ఇరవై నాలుగు గంటల పాటు దానిని పులియబెట్టాలి. ఆ తర్వాతకి మనం పొలంలో ఒక అరగంట ముందు వేస్తాము అనే అరగంట ముందు దానిలో థయోడిక్ కార్బ్, ఇది మనకి మార్కెట్లో లార్విన్ అనే పేరుతో దొరుకుతుంది. దీనిని మనం వంద గ్రాముల మిశ్రమంలో కలిపేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఆ బాల్స్ని మనం సాయంత్రం సమయంలో ఆ మొక్క మొగిలో వేసుకున్నట్లయితే ఈ ఏదైతే పురుగు ఉందో ఆ పురుగు సాయంత్రం సమయంలో బయటకు వస్తుంది కాబట్టి ఆ బయటకు వచ్చిన పురుగు ఇది ఆహారం అనుకొని ఆ విషపు ఎరని తింటుంది. తద్వారా ఆ పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే ఈ విధంగా మనం ఏ ఏ దశలలో వచ్చే పురుగులని ఆ దశలలో అరికట్టుకుంటే మన కంకి దశలో కంకిని ఆశించకుండా, కంకిని డ్యామేజ్ చేయకుండా నివారించుకోవచ్చు. ఒకవేళ ఈ దశలలో నివారించకుండా మన కంకిపై ఆశించింది అంటే మనలో దిగుబడికి నష్టాన్ని కలగజేస్తుంది. మార్కెట్లో మనకి పురుగు ఏదైతే కంకిలో పురుగు డ్యామేజ్ ఉంది అంటే మనకు మార్కెట్లో మంచి రేట్ అనేది రాదు. తద్వారా మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఎంత కష్టపడి మనం పండించినా మన లాస్ట్కి మార్కెట్లో మంచి రేట్ వస్తేనే మనకంటూ ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, అధిక లాభాలు అనేవి వస్తాయి. ఎప్పుడైతే మార్కెట్లో మనకి కంకి ఈ పురుగు వలన రేటు తగ్గింది అంటే మనకి దిగుబడులు అనేవి అంతగా రావు. మరి ఈ కంకి లోపల ఉన్నప్పుడు మనం చూసుకొని ఈ కంకి దశలో ఉన్నప్పుడు ఈ లద్దె పురుగు వచ్చి ఆశించినట్లయితే మనం దీనిని అంత సమర్థవంతంగా నివారించలేము. ఎందుకంటే ఈ లద్దె పురుగు అనేది కంకి లోపల దాగుకొని ఉంటుంది. మనం స్ప్రేలు చేస్తున్నప్పుడు ఆ కంకి లోపల ఉన్న లద్దె పురుగు పైన ఈ స్ప్రే మందు అనేది పడదు. అదేవిధంగా కంకి దశలో ఉన్నప్పుడు మనం ఎటువంటి స్ప్రేలు మాత్రం చేయకూడదు. ఎందుకంటే చాలా వరకు చూసుకున్నట్లయితే కొన్ని స్వీట్ కార్న్ కానివ్వండి, బేబీ కార్న్ కానివ్వండి, ప్రాసెసింగ్కి తక్కువగా గురి అవుతాయి. అటువంటి మా అటువంటి అప్పుడు మనం స్ప్రే చేసినట్లయితే ఆ మందులు ఆ కంకుల పైననే ఉండిపోయి ఎప్పుడైతే దానిని మనం ఆహారంగా తీసుకుంటామో ఆ మందు ప్రభావం అనేది మనపై ఉంటుంది. కాబట్టి కంకి దశలో ఏ ఎటువంటి స్ప్రేలు చేయకుండా ఈ ఎప్పుడైతే ఆరో దశ వరకు ఆకుల దశలో ఉన్నప్పుడే కంకి రాకముందే ఈ పురుగుని సమర్థవంతంగా నివారించుకున్నట్లయితే మనం కంకి నాణ్యతను పెంచవచ్చు, కంకి మార్కెట్లో మంచి రేటు వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సమర్థవంతంగా పాటించినట్లయితే ఈ మొక్కజొన్నలో వచ్చేటటువంటి కత్తెర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే మనం ముందుగానే ఆ పురుగు వచ్చాక ఇటువంటి మందులు కొట్టడం కంటే ఈ మనం మొక్కజొన్న నాటడానికి ముందే సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే దీనిని కొంతవరకు అరికట్టుకోవచ్చు. అది ఎలాగా అంటే వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాలి. ఈ వేసవిలో లోతు దుక్కులు చేయడం వలన భూమి లోపల ఉన్నటువంటి కోశస్థ దశలు ఏవైతే ఉన్నాయో అది బయటికి వెలువడతాయి. ఆ కోశస్థ దశలు సూర్యరశ్మిని తట్టుకోలేక చనిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పక్షులకు ఆహారంగా పోతాయి. తద్వారా మనకి ఇంకొక దశ రాకుండా అరికట్టుకోవచ్చు. అదేవిధంగా మనం పంట మార్పిడి పద్ధతిని అవలంబిస్తూ ఉండాలి. ప్రతి సీజన్ కూడా మనం మొక్కజొన్న పంటని వేసిన వేసినట్లయితే ఆ పురుగు అనేది ప్రతి సీజన్ కూడా వస్తూ ఉంటుంది. తద్వారా మనకి ఎన్ని మందులు కొట్టినా దాన్ని నిర్మూలించలేము. అదేవిధంగా మనం పొలంలో ఎర్ర పంటలు వేసుకోవాలి. ఈ నెపియర్ గడ్డి లేదా ఈ మ్యారీగోల్డ్ ఏదైతే బంతి పూలు ఉంటాయో వాటిని వేసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న కాకుండా ఈ బంతి పూల పైన ఎక్కువగా ఆశించ ఆశిస్తుంది. తద్వారా కొంతవరకు దాన్ని అరికట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి మన పొలంలో లింగాకర్షక బుట్టలను అమర్చుకోవాలి. ఈ లింగాకర్షక బుట్టలలో పడ్డ ఈ పురుగులని సమర్థవంతంగా అక్కడే అరికడుతుంది. అంతేకాకుండా ఆ బుట్టలో పడే పురుగుల శాతాన్ని బట్టి కూడా మనం స్ప్రే మందులను పిచికారీ చేసుకోవచ్చు. దీంతో పాటు మనం మన పొలంలో పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు క కనిపించేటటువంటి పెద్ద పెద్ద లద్దె పురుగులు ఏవైతే ఉన్నాయో అవి పక్షులు తిని దానిని కొంతవరకు నిర్మూలిస్తాయి. కాబట్టి పక్షులు ఆకర్షించబడడానికి ఈ పక్షి స్థావరాలను మన పొలంలో ఏర్పాటు చేసుకోవాలి. దీంతోపాటు మనం ఎప్పుడైతే పొలాన్ని పరిశీలిస్తూ ఉంటామో అప్పుడు గుడ్లు కానివ్వండి, లద్దె పురుగులు కానివ్వండి కనిపిస్తున్నాయి అంటే వెంటనే తీసి నాశనం చేయాలి. తద్వారా కొంతవరకు దాని డ్యామేజ్ని అరికట్టవచ్చు. అదేవిధంగా మనకి జీవరసాయన మందులను కూడా ఎటువంటి ఈ సూక్ష్మజీవైనటువంటి మెటారైజం అనిస్పోలియే వంటి వాటిని కూడా ఉపయోగించి మన మొక్కలో మొక్కజొన్నలో ఈ కత్తెర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. వీటన్నిటితో పాటు ఏ దశలో ఎక్కువగా కనిపిస్తున్నాయి, మనకి అధిక నష్ట శాతాన్ని కలుగుతుంది అన్నప్పుడు ఈ రసాయన మందులను కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మన మొక్కజొన్నల కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మొక్కజొన్నలో అధిక శాతం అధిక నష్టాన్ని కలిగించేటటువంటి ఈ కత్తెర పురుగు ఫాల్ ఆర్మీ వార్మ్ని సరిగ్గా గమనించి తగినంత జ మనం కావాల్సినంత చర్యలు చేపట్టి దీనిని సమర్థవంతంగా నివారించుకున్నట్లయితే మన మొక్కజొన్న అనేది అధిక దిగుబడితో పాటు నాణ్యతమైన కంకులు అనేవి వస్తాయి. తద్వారా మనకి మార్కెట్లో మంచి రేటు వచ్చి అధిక దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి నేను చెప్పిన యాజమాన్య పద్ధతులు పాటించుకుంటూ ఈ కత్తెర పురుగును నిర్మూలించుకోండి. నిర్మూలించుకొని అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. నేను చెప్పిన విషయం వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.